Hi hello, welcome to my channel. మన ఇంట్లో ఏదైనా పండగలు కానీ మనకు సంబంధించిన ఏదైనా ఉత్సవాలు చేసుకున్నప్పుడు మనం ఇంట్లో రకరకాల వస్తువులతో, ముగ్గులతో మనము అలంకరణ చేసుకుంటాము. కానీ మనం ఏదైనా నూతన సంవత్సరం కానీ సంక్రాంతి పండుగ సమయంలో రకరకాల రంగవల్లులు వెరైటీగా వేస్తాము. కానీ ఒక స్కూల్లో మాత్రం విద్యార్థులు ఇలా వేశారు, చూశారు కదా. మన మూత్రపిండాలు, గుండె సంబంధించిన చిత్రపటాలు, అమీబా, ఇట్లా వెరైటీగా ఒక్కొక్క చిత్రపటాలు వేశారు. చూసారు కదా, మానవ శరీరం సంబంధించిన ఊపిరితిత్తులను కూడా చక్కగా వేశారు. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే వాళ్ళకు కూడా గుర్తుండిపోతుంది. చూసారు కదా, మనకు మెదడు బొమ్మ కూడా వేయడం జరిగింది. బ్రెయిన్ చాలా చక్కగా వివరించారు కూడా. చూసారు కదా, ఇక్కడ చెవి పటం వేశారు. అదేవిధంగా ఇక్కడ కన్నుకు సంబంధించింది కూడా వేశారు, చక్కగా వివరించారు. చూసారు కదా, నాడీకణం కూడా చక్కగా వేశారు. ఇక్కడ గుండె సంబంధించింది, గుండె యొక్క పని విధానం కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you for watching my video.